ఏం అన్న భరత్ తోటి మీకు ఏమైనా ప్రాబ్లమ్ అన్నారు అడంబరత్ తోటి అడంబరత్ తోటి నాకు ప్రాబ్లం ఏరా ఏం ప్రాబ్లం అన్నా నేను పర్సనల్ గా మాట్లాడతాను ఫోన్ లో మాట్లాడతాను పర్సనల్ గా కాదన్నా ఇప్పుడు ఆయన మా ఆధ్వర్యంలో జాయిన్ అయినట్లు నేను ఒక మినిస్టర్ని ఆయన జాయిన్ ఆధ్వర్యంలో జాయిన్ అయిన కోపం కావాలంట ద్వారా ఆటిట్యూడ్ అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మాకు పని చేస్తా ఉన్నాడు కదన్న లేని ఆటిట్యూడ్ ఇప్పుడు కొత్తగా ఎట్లా ఇప్పుడు మీరు జాయిన్ చేసుకున్నారు నేను ఇప్పుడు ఏం మాట్లాడదండి అంత ముందు నాటు ఒక మాట మీరు మాట అది ఉంటే నేను చెప్పినప్పుడు మీరు పెట్టుకోవచ్చు ఇప్పుడు నన్ను మేయర్ ని జాయిన్ చేసుకున్నారు కాదన్న నా దగ్గర మేయర్ ని జాయిన్ చేసుకున్నారు మేయర్ జాయిన్ అయిన విషయం నాకు తెలియదు కదా మీకు సంబంధం కదా నా కాన్స్టిట్యున్సీ ముచ్చడి చెప్తానా నాకు తెలియకుండా మేయర్ని చేసుకున్నారు ఇప్పుడు నా నేను తిప్పుకుంటానా తిప్పుకుంటా లేనా కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది వేరే దేనికోసమో కాదు కదా ఈరోజు రాజ్ కుమార్ ని తెలుసుకొని రాజ్ కుమార్ని లీడర్ని ఎత్తా భరత్ ఎవరు భరత్ కొండమురళి వర్గము అని అంటే ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం పర్గాల నియోజకవర్గం అంతా వర్గాలు చేద్దాం అంటే అన్న మాకేం ప్రాబ్లం లేదు మీరు వర్గాలు అనేటువంటి మాట మాట్లాడడం కరెక్ట్ కాదు కూడా నేను ఎక్కడ నేను ఎప్పుడు కూడా మాట్లాడుతూ మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సిందే తీసుకోకపోతే మీకే పరువు పోతుంది మీకే ఇబ్బంది అవుతుంది అది మాకు తెలుసు ఇప్పుడు భరత్ అనేవాడు భరత్ కాదన్నా కాదు కాదు ఇది ఇది ఇక్కడితో తెగ తెగాలన్న ఎందుకు అనంటే మీరొకరిని విడిగా మా వెంబడి ఉంటారు అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ల నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదా అన్న వాళ్ళు ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి మీకు పని చేయతో సౌజన్య సొక్కవా అన్న సౌజన్య సొక్కవా సౌజన్యను ఎంపీ చేసింది మేము ఎంపీపీ కావాల్సింది భరత్ అయినా కూడా ఇచ్చిన మాట కష్టపడారు ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్న కొండర్లి పేరుతోటే ఆమె దేకుతాను ఆమె ఇప్పుడు మేము ఉండు ఉంటే విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడము అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను అన్న ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఆమె ఎవరన్నా జనానికి ఎవరు పరిచయం చేసిండ్రు ఎవరిని ఇప్పుడు హైదరాబాద్ చెప్పండి తప్పకుండా అవసరం లేదన్న మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు ఈ భరత్ అనేటోర్ని అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము మిమ్మల్ని అవమానపరుస్తాము మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సాఫ్ సీదా చెప్పండి ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న మీటింగ్ కోసం పర్మిషన్ పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు మీరు కూడా ఒక

మనకు అన్ని పద్ధతి ప్రకారమే చేస్తామన్నా అన్నా నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తానన్న అన్న చెయ్యండి దానివల్ల మాకు కాదు నష్టం అదే అదే నేను కూడా మాట్లాడుతున్నా నేను కూడా అన్నానే అన్న నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు తూలలేదు కానీ కాదన్నా ఇప్పుడు మమ్మల్ని అన్నది అవసరం లేదు నన్ను నన్ను మామూలుగా సురేఖ కానీ పిలువండి నాకు పెద్దోళ్ళు మీరు అవును కానీ ఇప్పుడు మీరు రాజ్ జాయిన్ చేసుకుంటారు కాదన్నా రాజ్ కుమార్ ని జాయిన్ చేసుకుంటాను రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం చేసిండు అనేది మీకు తెలియదు అన్న మరి పార్టీ నుంచి ఉట్టిగానే మేము పంపించినాం ఆయన ఏదైనా మండల నాయకత్వం యాక్సెప్టెన్స్ తోటే చేస్తానరా అని ఏమంటే చెయ్యను ఇప్పుడు ఏ మండలి ఎవరు ఎవరు వాళ్ళు వద్దన్న వాళ్ళు ఎవరు వద్దన్న వాళ్ళు ఎవరు ఇప్పుడు ఇక వాళ్ళ సౌజన్యమైన కాంగ్రెస్ పార్టీల పుట్టి పెరిగిందా సౌజన్య ఆమె ఎన్నెన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పానా ఆ వంతోడు కుమ్మొక్క అయిపోయి చెప్పాలనా చెరువుల కాడ కుంటల కాడ పైసలు తీసుకొని అవును మరి అట్లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ పని తెలియండి కాదు మీకు తెలియడానికే చెప్తానా సౌజన్య అన్నది అంటే సౌజన్య క్యారెక్టర్ గురించి చెప్తానా ఆమె నెక్స్ట్ టైం మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఆమె ఆస్పరెంట్ గా ఉంటది ఆమెకి అంత పిచ్చి ఏది పదవి అంటే అంత పిచ్చి ఆమెకి మీకు తెలుస్తలేదు ఆమె గురించి పాయింట్ వన్ పర్సెంట్ కూడా తెలియదు మీకు ఆమె గురించి మేము చెప్తాము అనుభవించడం చెప్తాము ఆమె భరత్ ఎంపీపీ ఎంపీపీ భరత్ కావాలన్నా పొరపాటున ఆమె అయింది మేము అసమ్మతి పెడతాం అన్న చూద్దాం ఇక ఆమె ఎంపీపీ ఎట్లుంటుందో చూద్దాం మేము అసమ్మతి పెడతాం రేపు ఆమెను గద్దె దించుతాం రేపు గద్దె దించుతాం అన్న ఖచ్చితంగా సౌజన్యను గద్దె దించుతాం భరత్ను మేము ఎంపీపీ చేస్తాము మీరు ఇట్లనే ఆయనను విడదీస్తే మాత్రం తప్పనిసరిగా గీజుగొండన మాత్రం అయితే నడుస్తుంది అన్న మేము ముట్టి కూరుకోము గీజుగొండ అనేది మా సొంత మండలము అక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము మాకు అవసరం లేని వాళ్ళని కూడా మీరు ఎంటర్టైన్ చేసినా కూడా మేము ఊరుకోమన్న మిగతా కాంక్షన్స్ల లేదు లేదు మీరు రాజ్ కుమార్ని తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా రాజకుమార్ని తీసుకుంటే ఖచ్చితంగా మేము అక్కడ వర్గపోరు స్టార్ట్ చేస్తాము అది ఖచ్చితంగా జరుగుతుంది ఇప్పుడు అభిప్రాయాన్ని నేను మాట్లాడు ఎందుకు లేదన్నా మీరు వద్దనుకుంటే ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయొచ్చు తీసుకోవాలనుకుంటే భరతును దగ్గరకి తీసుకోవచ్చు మార్చి అంతి నాకు లేదు అంత లేదు మీకు గెలిచే శక్తే లేదు కాదన్నా గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా రాజ్ కుమార్ వద్దని భరతుని దగ్గర తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా దేవుడు ప్రకాష్ రెడ్డానికి మేము మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా ఓళ్ళు అనేటోళ్ళు వెళ్ళే మీటింగ్ లకు రారు ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా అది ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో మీరు అనుకుంటారు ఎమ్మెల్యేగా అనుకుంటారు ధంకీ కాదన్నా మీరు మీరు భరత్ను వేరు చేయడం నచ్చదు చెప్తున్నా మీరు భరత్ను ను వేరు చేస్తే మాత్రం భరత్ను వేరు చేస్తే మాత్రం వేరు చేస్తే ఊరుకోము నేను చెప్పేది నన్ను దమ్కి కాదు మీకు వాస్తవాలు చెప్తా ఉన్నాము వాస్తవాలు చెప్తా ఉన్నాము ఇట్లా జరిగింది ఇట్లా అయ్యో బాబు మీరు పెద్దోళ్ళు మిమ్మల్ని ధమ్కి ఇచ్చేంత పెద్దదాన్ని నేను కాదు జరగబోయే వాస్తవాలు చెప్తాను భరతను పక్కకు పెట్టి రాజ్ కుమార్ ని తీసుకుంటే చేస్తా కంపల్సరీ మా మనుషులకు అవమానం జరిగినప్పుడు మేము నోరు మూసుకొని కూర్చోం కదన్నా ఇప్పుడు ముప్పై ఏళ్ల నుంచి వాళ్ళు మాకు ఒడిగిని చేసిండ్రు ముప్పై ఏళ్ల నుంచి ఉన్న మాట చెప్తాన నేను ఆ సౌజన్య అనే దేవత ఆ సౌజన్యనే దేవత అన్న అది రంగులు మార్చే ఊసరా వెళ్ళి అది ఒక సౌజన్య ఊసర వెళ్ళి వాళ్ళని మీరు సంకర పెట్టుకొని తిరుగుతా ఉన్నారు ఎవరైతే పాటి నేను దమ్కి కాదు జరుగుతుంది ఈ వాస్తవాలు చెప్తున్నాం చూసినా అన్నా మేము ఇంకా నాకు పెద్ద పెద్ద రాజకీయాలు చూసినాం మేము కేసులు పెట్టించుకున్నాం జైల్లోకి పోయినాం దాకర్రావు అటువంటి వాడికే మేము భయపడలేదు దయాకర్ మేము భయపడలేదు నాకు అవసరం లేదన్నా బాగుండదు అని ఫోన్ పెట్టాను నేను ఎందుకు మీరండి గౌరవం చెప్పారు నాకు గౌరవమే ఏమన్నా మీరు మీరు భరత్ను గౌరవిస్తే చాలు నాకు నాకు ఇంకేం అవసరం నేను అది కాదు మీరు భరత్ గురించి చెప్పినా భరత్ను తీసుకోకపోతే అది జరుగుతుంది అని చెప్పిన భరత్ని ఎందుకు తీసుకుంటా లేరు అని అడుగుతున్నా రాజ్ కుమార్ని ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతున్నా అరే అది మా మండలం సొంత మండలం అది మా సొంత మండలంలో ఇక్కడ చేసుకుంటున్నారు కదా చేసుకోండి నాకేం ప్రాబ్లం లేదు రాజ్ కుమార్ ఎంటర్టైన్ చేయొద్దు భరత్ ను మీరు కలుపుకోండి పార్టీకి అక్కడ మేలు జరుగుతుంది అని చెప్తున్నా నేను భరత్